బాయ్ పక్కన ఏ బా పక్కన కార్యక్రమం మీద సరదా. అప్పుడే ఏమి ఊళ్ళే మేము మేము లోగో లోగో తెచ్చి పెట్టుకుంటాను.
తిరువేంకటగిరి తిరుపతి చూపిన తిరువే.
దామచర్ల అంటే మంచికి మంచి.
ఆ క్రమంలో అన్నమయ్య ఆ సరయూ నదిలో స్నానానికి, నదీ స్నానానికి వెళ్ళేవారు. ఆయనతో పాటు ఎవరు వచ్చినా వాళ్ళందరికీ ముక్తినిచ్చాట. అంత దయామయుడైనటువంటి రాముడికి, ఈ దీనరక్షకుడికి తలంబ్రాల పెండ్లి కూతురు పొద్ద పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పేరు కల జవరాలే పెండ్లి కూతురు, బిరుదు పెండెము పెట్టే పెండ్లి కూతురు, నెర బిరుదు మగని కంటే పెండ్లి కూతురు, పెండ్లి కూతురు, నెర బిరుదు మగని కంటే పెండ్లి కూతురు. దూరినప్పుడే పెండ్లి కూతురు, పిరిదూరినప్పుడే పెండ్లి కూతురు, పతి పెరరేచి నిదివో పెండ్లి కూతురు, పిరిదూరినప్పుడే పెండ్లి కూతురు, పతి పెర నవ్వీని పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీని పెండ్లి కూతురు. పతి కౌగిటను గట్టిగా వెంకటపతి కౌగిటను వడివెట్టిన నిధానమైన పెళ్లి కూతురు, గట్టిగా వెంకటపతి కౌగిటను వడివెట్టిన
తగ్గ పేరు, మృదు స్వభావి, ఎప్పుడూ కూడా చిరునవ్వుతూనే ఉంటారు. అలాగే మృదు గాయని. ఆవిడ నవ్యంగా భవ్యంగా ఎంతో వైభవోపేతంగా జరుగుతున్న ఎంతో ఆప్యాయంగా విచ్చేసిన శ్రీ అభివృద్ధిపై ఆయనది చెరగని సంతకం. ఆయన మైన డైనమిక్ లీడర్ దామచర్ల జనార్దన్ గారు. ఆయన
అందరివాడు, అన్నా అని పిలిస్తే పలుకుతాడు. జిల్లా పార్టీ నేతలందరితోనూ కలుపుగోలుగా ఉండే అజాత శత్రువు. ఏదైనా అడగడానికి దామచర్ల వెనుకాడడు. అందుకే
వినోదుడు దేవదేవుడు రాముడు దీన రక్షకుడఖిల వినోదుడు పతి కొలువుడి జానకి సరత పూల పూల జాజర జాజ జర జాజ సన్నగా సరసపు జాజర జాజ సముఖపు కొసరుల జాజర జాజ సమరతి కగుల జాజర సమయ నియాసల జాజర జాజ జాజ చల్లగా జడిల జాజర జాజ నీ పెండ్లి కూతురు పేరంటాళ్ళ నడిమి పెండ్లి కూతురు పెదమరలి నవ్వేనే పెండ్లి కూతురు పెట్టెని పెద్ద తురుము పెండ్లి కూతురు నేడే పెట్టెడు చీరలు గట్టే పెండ్లి కూతురు పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కొలనిదో పరి కొలనిదో పరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికి ని గొబ్బిలో యదుకుల స్వామికి ని గొబ్బిళ్ళో.
అతిథులందరికీ సంక్రాంతి సంబరాల సందర్భంగా జరుపుకుంటున్న ఈ మహోత్సవానికి స్వాగతం, సుస్వాగతం. దామచర్ల జనార్దన్ రావు గారు వారి సతీ సమేతంగా విచ్చేశారు. వారికి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే అలాగే మన ప్రియతమ ఎంపీ శ్రీ మాగుంట శ్రీనివాస్ గారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. నమస్కారం సార్. మంత్రివర్యులు శ్రీ స్వామి గారిని ఆహ్వానిస్తాం, వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వేదిక మీద మన ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు, శ్రీమతి లత గారు, అలాగే శ్రీ ఉత్తమ్ శెట్టి అశోక్ కుమార్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ ఒక చిన్న పూజా కార్యక్రమం జరుగుతోందండి. మీరందరూ కూడా మీ మీ మనస్సుల్లో ఆ దేవదేవుణ్ణి స్మరించుకోండి. ఓం నమో నారాయణాయ, ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః అని.
వేదిక మించి కొండవీటి జ్యోతిర్మయి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారి సంకీర్తన కచేరీని మొదలు పెట్టవలసిందిగా ప్రార్థిస్తున్నాం. భక్తికి ఒక రూపం ఇస్తే ఎలా ఉంటుందో అలా కనిపిస్తారు వాళ్ళ శిష్యువర్యులు. అలాగే మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి M P Ongole sir, we this dais welcomes you. Muthumula Ashok Reddy గారు ఎమ్మెల్యే గిద్దలూరు, అలాగే నూకసాని బాలాజీ గారు చైర్మన్ ఏపీ టూరిజం, అలాగే షేక్ రియాజ్ గారు అధ్యక్షులు ప్రకాశం జిల్లా గారు, వారి శ్రీమతి నాగ సత్యలత గారు ఎంతో మెజారిటీ సాధించి ఎమ్మెల్యేగా గెలుపొందారు. గతంలో కనిపించింది ఓ మాదిరిగా ఉన్న ఒంగోలుని నగరంగా తీర్చి లైన్స్, ట్రైన్స్ అలా ఒకటేంటి ఒంగోలు నియోజకవర్గంలోనే బలమైన పునాది వేస్తున్నారు. ఎన్నో ప్రాథమిక అవసరాల్ని తీర్చి
ఒంగోలు.
కూడా మీకు ఈ సందర్భంగా మేము కూడా తెలియజేస్తాం.
నవ్వేరి పెండ్లి కూతురు.
భగవానుడు నడయాడుతూ ఉంటాడని చెప్తాం. వాటికి సంబంధించినటువంటి ఒక గొబ్బెళ్లను మళ్ళీ మన దగ్గరికి తీసుకురావాలి అని అంటే అది చాలా సులువైన పద్ధతి ఇచ్చారు అన్నమయ్య. మీరందరూ కూడా గొబ్బిళ్ళు అనొచ్చు. అన్నమయ్య ఎంత పెద్ద గొప్ప భక్తుడైనప్పటికీ
డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారి రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి చిరు సత్కారం చేయాల్సిందిగా ఎమ్మెల్యే దంపతుల్ని కోరుకుంటున్నాం. తర్వాత ఎస్పీ గారు శ్రీ ఏఆర్ దామోదర్ గారు దంపతులకి చిరు సత్కారం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారిని, శ్రీమతి నాగ సత్యలత గారిని.
ఎంపీ ఒంగోలు శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని రెడ్డి గారికి చిరు సత్కారం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే సంతనూతలపాడు బిఎస్ విజయ్ కుమార్ గారికి బిఎన్ విజయ్ కుమార్ గారికి చిరు సత్కారం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. తర్వాత ముత్తుముల అశోక్ రెడ్డి గారు ఎమ్మెల్యే గిద్దలూరు వారికి కూడా చిరు సత్కారం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే దంపతులతో చిరు సత్కారం అందుకోవాల్సిందిగా వారిని కోరుకుంటున్నాం. శ్రీ దామచర్ల సత్యనారాయణ గారు చిరు సత్కారం అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం సతీమణితో సహా. శ్రీ నూకసాని బా నూకసాని బాలాజీ గారిని చిరు సత్కారం అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. గొట్టిపాటి లక్ష్మి గారు దంపతుల్ని చిరు సత్కారం అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. షేక్ రియాజ్ గారు అధ్యక్షులు ప్రకాశం జిల్లా జనసేన పార్టీ వారిని చిరు సత్కారం అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. గంగాడ సుజాత గారిని మేయర్ ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ చిరు సత్కారం అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. శ్రీ నారపుశెట్టి పాపారావు గారు మాజీ ఎమ్మెల్యే దర్శి వారిని కూడా చిరు సత్కారం అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. దామచర్ల సత్యనారాయణ గారిని కుటుంబ సభ్యులతో సహా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. Chairman A P maritime board.
వారికి సన్మానం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. పేరేంటి? డిఎస్పి శ్రీనివాస్ గారిని దయచేసి వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. చిరు సత్కారం అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎలక్ట్రికల్ ఎస్సీ వెంకటేశ్వర్లు గారిని చిరు సత్కారం అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. కంది రవిశంకర్ గారిని చిరు సత్కారం అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. డిపిఓ వెంకటనాయుడు గారిని చిరు సత్కారం అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. స్లోగా ఆగండి అంటున్నారు వాళ్ళు. ఏమండి, మాకు ప్రసాదాలు ఉన్నాయా లేవా? ఐదు తక్కువ వస్తుంది, అటువైపు ఉంది మాకు. అవుతుంది.